Hi guys, welcome to my channel. Today అయితే నేను పొద్దున్నే ఆరున్నరకి లేచాను. చాలా ప్రశాంతంగా ఉంది బయట అంతా కూడా. ఇంకా ఆఫీస్కి వెళ్దామని రెడీ అయ్యి ఇంకా మెట్రోకి వచ్చేసాను సెవెన్ ఓ క్లాక్కి. ఈరోజు అంతా బిజీ బిజీగా అయిపోతుంది నాకు అసలు ఆఫీస్కి వెళ్తే టైం అట్లా. చూడండి, ఎవరైనా మెట్రో చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. మెట్రోలో అస్సలు ఖాళీ ఉండదు, పొద్దున్నే కాబట్టి ప్లేస్ ఉంటుంది. ఇదే మా ఆఫీస్. వెదర్ అయితే చాలా బాగుంటుంది, చుట్టూ చెట్లు, చాలా ఆహ్లాదంగా ఉంటుంది. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది ఆఫీస్కి వెళ్తే మాత్రం. మా friends తో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ నవ్వుతూ ఆడుకుంటూ ఉండేదాన్ని ఉంటాను. My favourite tiffin idli vada sambar. చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళాను. ఇక్కడైతే అసలు పిచ్చుకలు, ఈత పళ్ళు నాకు చాలా ఇష్టం. అసలు ఎక్కడ ఏ చెట్లు ఉంటాయి, ఏం పళ్ళు ఉంటాయి అని వెతుకుతూ ఉంటాను నడిచే దారిలో. అప్పటికే ఇలా వర్షం స్టార్ట్ అయింది. నేను ఫాస్ట్గా వెళ్ళి ఈత పళ్ళు ఏరాను. చూడండి, మీరు ఈ ఈ సమ్మర్లో ఈత పళ్ళు తింటే కామెంట్ చేయండి. అసలు ఇవి ఇది ఇలా ట్రై చేసాం, రీల్ ఫ్లాప్ అయింది. And my favourite strawberry strawberry juice. My friend Lakshmi and Krishna. Tiffin చేయలేదంటే వెళ్ళాం. పనస పండు చూసారా, చాలా బాగుంది. ఈ తోటంతా పనస తోటే ఉంది. మా బ్లాక్ ఎదురుగానే ఉంటుంది. నేనే ఫైండ్ చేసా అక్కడ ఉందని చెప్పేసి. ఒక చిన్న బర్డ్ చిన్న గూట్లో ఉంది. మీరు ఎవరైనా ఇలా చిన్నప్పుడు జామాకు అండ్ చింతకాయ విత్ షుగర్తో తిన్నారా? తింటే కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పుడు రోజులు బాగా గుర్తొచ్చాయి. మా friends అయితే నవ్వుతున్నారు ఏం తింటున్నావు అని చెప్పేసి, చింత చిగురు ఇవన్నీ. Thank you.